హాయ్. చాలా ఈజీగా అవుతుంది అన్నమాట. నీకైతే అన్ని ఇట్లా చూపిస్తుంది దాన్ని. ఇప్పుడు రాలేదు, తర్వాత పెట్టుకున్నాక స్పూన్ ఎందుకే
నేను పెడుతున్నా చూద్దా.
మెల్లగా అటు చూపి. పెడతా. విన్నావా ఏమంటుందో? పెట్టు మామ.
Hello friends, welcome to our channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఇప్పుడు చూసే ఆకులు అయితే బచ్చల బచ్చల కూర ఉంటుంది కదా, సో అవి అన్నమాట. నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం దోశ అయితే ప్రిపేర్ చేశాను. అందులోకి పల్లి చట్నీ, దాంతోపాటే బచ్చల పప్పు వేస్తున్నాను. నేను ఎప్పుడు దోశ ప్రిపేర్ చేసినా సరే ఏదో ఒక పప్పు అయితే కంపల్సరీ చేసుకుంటానన్నమాట. నాకు నార్మల్గా చట్నీలతోటి ఓన్లీ చట్నీలతోటి అంతా అనిపించదు, పప్పు ఉంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది అన్నట్టు అలా ప్రిపేర్ చేసేసాను. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ తినేసి ఓటు వేయడానికి అయితే బయలుదేరుతున్నాము. నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది, ఎందుకంటే ఓటు హక్కు వచ్చి కూడా చాలా ఇయర్స్ అయినా కూడా నేనైతే ఫస్ట్ టైం అయితే ఓటు వేసేది ఫస్ట్ టైము. ఇన్ని రోజులు అయితే మా ఊర్లో ఉండే, నేను ఈ మధ్య ఇక్కడికి మేము ఉన్న చోటుకైతే మార్చుకున్నాను. సో ఫస్ట్ టైం కదా, అందుకే నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఇంకా మేమైతే ఓటు వేయడానికి బయలుదేరుతున్నాము. ఇద్దరికి ఒకటే స్కూల్లో పడింది అన్నమాట. సో రూమ్స్ వేరు, అంటే బ్లాక్స్ ఉంటాయి కదా, బ్లాక్స్ వేరు. ఇంకా వేయడానికి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి దాదాపుగా టెన్ అట్లా టైం అయ్యింది. లైన్ అయితే అంత పెద్దగా ఏం లేదన్నమాట. కానీ మేము ఉండేది థర్డ్ ఫ్లోర్ కదా, సో నాకు నెలలు నిండే కొద్ది కొంచెం ఎక్కడం దిగడం అయితే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు ఇలాంటి ఎన్నో వీడియోస్ అయితే చేస్తాను. సో ఫైనల్గా నేనైతే ఓటు వేసేసాను అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇప్పటి నుంచి కంటిన్యూగా ఎప్పుడు మిస్ అవ్వకుండా వేయాలనుకుంటున్నాను. మీరు కూడా వేశారా అందరూ? ఇది ఆల్రెడీ మండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంప్లీట్ వ్లాగ్ అన్నమాట. సో ఆ రోజు షూట్ చేసింది ఇదంతా కూడా. సో నేను ముందు రోజుగా ముందు రోజే నేను గోరెంటాకు అయితే తెంపి పెట్టుకున్నాను. మనకు ఆల్రెడీ చెట్టు ఉంది కదా. సో ఇంకా మొన్న ఒక రెండు వర్షాలు పడడంతో మంచిగా ఆకులు అయితే వచ్చేసాయి. కొంచెం ఎండ కూడా తగ్గిపోయింది లేండి.
ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు గోరంటాకు అయితే మిక్సీ వేసి పెట్టుకుంటాను. అంటే వెంటనే పెట్టుకోకుండా ఒక వన్ అవర్ తర్వాత అలా పెట్టుకుంటే చాలా రెడ్గా అవుతుంది అన్నమాట. సో నేను ఏ విధంగా చాలా సింపుల్గా దీన్ని మిక్సీ వేస్తాను చూడండి. మనకు రోలు ఉంటే రోట్లోనే రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది, కాకపోతే మనకు రోల్ లేదు కాబట్టి సో నేనైతే మిక్సీలో వేసి చూపిస్తాను. అంటే ఈ రోల్ ఉంది ఈ రోల్ ఉంది కానీ ఈ రోట్లో అంత అంత త్వరగా అయితే కాదు, కొంచెం పెద్దదైతే చాలా ఈజీగా అవుతుంది అన్నమాట. నీకైతే అన్నీ ఇట్లా చూపిస్తాం దాన్ని.
నాకు కమర్షలే కమర్షలే.
ఏం కనిపిస్తలేదు. హాయ్ తిన్నారా?
హాయ్ తిన్నారా?
ఏం కర్రీ?
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మిక్సీకి అయితే వేయడం అయితే కంప్లీట్గా అయిపోయింది. చాలా సాఫ్ట్గా వేసుకున్నాను. సో ఇలా వేసుకోవడం వల్ల మనకు అరచేతిలో బాగా స్ప్రెడ్ అయ్యి రెడ్నెస్ అనేది ఇంకెక్కువ అవుతుంది. ఇంకా దీనికోసం ఫుల్ ఫుల్ డీటెయిల్స్ కావాలంటే దీనికన్నా ముందు ఒక వీడియో నేనైతే అప్లోడ్ చేశాను, గోరంటాకు ఎర్రగా పండాలంటే అనేసి. సో ఆ వీడియో చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో రూహికి అయితే నేను అప్లై ఏమంటారు గోరంటాకు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. సో ఎప్పుడైనా సరే నేను రూహికి ఏదైనా రెడీ చేయడం కానీ ఇలాంటివి చేసేటప్పుడు తనని మెంటల్గా ప్రిపేర్ చేస్తాను అన్నమాట. సో గోరంటాకు పెట్టే ముందు కూడా అంతే చేశాను. రెండు మూడు వీడియోలు చూపించాను, ఇలా రెడ్గా అవుతుంది, ఇలా పెట్టుకోవాలనేసి.
చూసావా ఏమంటుంది? పెట్టు మామ.
సో తను బాగా సపోర్ట్ చేసింది. ఎప్పుడైనా సరే మన పిల్లలకి ఇలా కొంచెం ముందుగానే మెంటల్గా ప్రిపేర్ చేస్తే పెద్దగా అల్లరైతే చేయరు. సో రూహి విషయంలో అదైతే బాగా వర్కౌట్ అవుతుంది. నేను ప్రతిసారి అలాగే చేస్తాను. సో తనైతే మా ఆయన వీడియో తీస్తున్నాడు కదా, ప్రతిసారి చూపిస్తుంది అన్నమాట. ఇంకా నా చిట్టి తల్లికి రెండు చేతులకు కూడా గోరింటాకు పెట్టడం అయితే అయిపోయింది. నేనైతే ఇంకా పెట్టేసుకుంటాను. నేను ఈసారి మధ్యాహ్నం ఎందుకు పెట్టుకుంటున్నానంటే సో టైం ఉండే ఖాళీగానే ఉన్నాం కదా అనేసి మధ్యాహ్నం పెట్టుకుంటున్నాను. కానీ నాకు ఈసారి ఏమర్థమైందంటే నైట్ నైట్ కంటే కూడా ఆఫ్టర్నూన్ ఏమన్నా మనం ఫ్రీగా ఉంటే ఓ వన్ అవర్ అలా పెట్టేసుకుంటే సరిపోతుందని అనిపించింది. సో నైట్ అంతా బట్టలకు అదంతా అంటకుండా బెటర్ ఆఫ్టర్నూన్ పెట్టుకుంటేనే. సో చూసారు కదా, నేనైతే లెఫ్ట్ హ్యాండ్కి అయితే పెట్టేసుకున్నాను. ఆల్మోస్ట్ రైట్ హ్యాండ్ కూడా వేళ్ళు అయితే రెడ్గా అయిపోయాయి.
తీరా దేవుడు
ఇంకా మా ఆయన అయితే అరచేతిలో ఒకటి పెట్టమన్నాను అన్నమాట.
స్పూన్తోనే ఎందుకే,
చేస్తున్నావా?
నేను పెడుతున్నా చూద్దురా.
మెల్లగా అటు చూపి.
చాలా
చాలు, ఏం కాక కూర్చోపోడా.
పోయేది.
వస్తుండు.
వస్తున్నా.
నీకు గోదర వచ్చింది కదా.
యాజ్ it is దీనిలోకి రావాలి.
దానికి బాగా వస్తుంది.
Okay done.
నిదానంగా అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేశాడు. ఇంకా నేనైతే పాపం ఎందుకు పెద్దగా విసిగించడం ఎందుకులే అని వేళ్ళనైతే గోరంటాకులో ముంచేశాను అనమాట. తనకు కొంచెం ఈజీగా అవుతుందని, ఎందుకంటే పాపం పెట్టడం అయితే అసలు రావడం లేదు. చాలాసేపటి నుంచి అయితే ట్రై చేస్తున్నాడు. అందుకోసమే ఇంకా నేను అలా ముంచేశాను అనమాట వేళ్ళన్నీ, కొంచెం త్వరగా అయిపోతుందని. సో అటు ఇటు ఫైనల్గా నా రైట్ హ్యాండ్ కూడా పాపం పెట్టాడు. సో నేను ఇంకా నా లెఫ్ట్ హ్యాండ్ తోటి కొంచెం కొంచెం అట్లా సెట్ చేసుకున్నాను అన్నమాట. కానీ నాకైతే ఇవి ఆఫ్టర్ వాషింగ్ తర్వాత ఎంత బాగా అంటే అంత బాగా పండిపోయింది. చేతులు అయితే చాలా రెడ్గా అయిపోయాయి అన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఎప్పుడైనా అవుతుంది కానీ ఈసారి కొంచెం ఎక్కువ రెడ్గా అయినట్టు అయితే నాకు అనిపించింది అన్నమాట. సో ఫైనల్గా రూహి నేనైతే గోరంటాకు పెట్టుకున్నాము విత్ మా ఆయన హెల్ప్తో. అంటే వీడియో తీసి పెట్టారులేండి, అందుకోసమే అంటున్నా. అలాగే నాకు రైట్ హ్యాండ్ కూడా పెట్టాడు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనుకున్నాను, కానీ కొంచెం స్పూన్తోనే అడ్జస్ట్ చేశాడు చాలాసేపు. ఇంకా ఎప్పుడైనా సరే మెహందీ పెట్టుకున్నాం కదా రూహి నేను, మామూలుగా రెగ్యులర్గా అయితే ఇలానే చేస్తానన్నమాట. నేను పడుకున్నట్టు యాక్షన్ చేస్తే తను నిజంగానే నేను నిద్రపోయినట్టు తను కూడా నిద్రపోతుంది. ఇప్పుడు కూడా అంతే. సో ఎక్కువ కాసేపు మెలకుతో ఉంటే గోరింటాకు అంత ఉంచుకోరు కదా, సో కాసేపు పడుకోబెడితే కొంచెం సేపు ఎక్కువ కనీసం వన్ అవర్ టూ అవర్స్ అలా ఉంచుకోవచ్చు అనేసి తననైతే పడుకోబెట్టేశాను. ఇంకా నేను ఒక వన్ అవర్ తర్వాత అయితే గోరింటాకు కంప్లీట్గా రిమూవ్ చేశాను అనమాట. చాలా అంటే చాలా రెడ్గా అయిపోయింది, చూసారు కదా. సో చిన్నప్పుడు చెప్పేవాళ్ళు మామూలుగా గోరింటాకు ఎంత రెడ్గా అయితే అంత మంచి హస్బెండ్ వస్తాడని. సో నిజంగానే మా ఆయన అయితే చాలా అంటే చాలా మంచివాడు, చాలా బాగా చూసుకుంటాడనమాట. ఎవ్వరు లేకున్నా కూడా ఈ ఈ సెవెన్ ఇయర్స్లో నాకైతే ఎలాంటి లోటు లేకుండా, సో ఎక్కడికి వెళ్ళి రాకున్నా మేమైతే చెప్పాను కదా, నాకైతే చాలా బాగా అంటే చాలా బాగా చూసుకుంటాడు. సో ఇంతలోపే మా రూహి కూడా లేచింది. దాదాపుగా నాకంటే ఓ వన్ అవర్ ఎక్కువనే ఉంచుకుంది అనమాట. తనైతే గోరంటాకు అంటే నిద్రపోయింది కదా, సో ఇంకా తనకు కూడా క్లీన్ చేస్తాను చూడండి. తనది కూడా చాలా అంటే చాలా బాగా రెడ్గా పండింది. సో వెనకాల చూస్తున్నారు కదా, అవే మా గోరంటాకు చెట్లు అనమాట. రెండు నేను బకెట్లో అయితే పెట్టేసుకున్నాను. సో ఫస్ట్ ఒకటే ఉండే, తర్వాత ఇంకోటి కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఒక్కటైతే ఏం సరిపోదు, అవి మనం మామూలుగా భూమి మీద అయితే ఎక్కువగా వస్తుంది, కానీ మనం బుట్టలో కదా పెట్టింది బకెట్లలో, సో అందుకోసం రెండు చెట్లు అయితేనే సరిపోతుంది.
అక్కడ అక్కడ.
ఇంకా మా ఆయనను మా Roohi అయితే మంచిగా ఆడుకుంటున్నారు ఈవినింగ్. నేనైతే వంట అయితే కంప్లీట్ చేశాను. ఇంతలోపు నేనైతే వంట అంతా కంప్లీట్ చేసేసాను. నైట్ డిన్నర్ కోసం వైట్ రైస్ ఇంకా దొండకాయ ఫ్రై, బాయిల్డ్ ఎగ్, వాటితో పాటే చారు కూడా ప్రిపేర్ చేశాను అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.